మందిరానికి వస్తున్నప్పుడు జాగ్రత్తగా నీ ప్రవర్తన ఉండాలి. మందిరంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ఉన్నాడని నువ్వు చూపులు మారాలి, నీ తలంపులు మారాలి, నీ క్రియలు మారాలి. దీనుడుగా ఆయన ఎదుట బ్రతకాలి. కనికరమునే ప్రేమిస్తున్నాడు. తర్వాత దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తన. ఇంతే కదా, ఇంతే కదా నిన్ను అడుగుతుంది నేను, ఇక నిన్నేం అడగట్లేదమ్మా తల్లే అంటున్నాడు దేవుడు. నిన్నేం అడగట్లా, నీ జీవితంలో న్యాయంగా నడుచుకో, న్యాయము దాట మాకు, అన్యాయము చేయమాకు, అక్రమము చేయమాకు, నీ బ్రతుకులో న్యాయంగా నడుచుకో నా కుమారుడా, నా కుమార్తె, న్యాయాన్ని దాటిపోవద్దమ్మా, అన్యాయం చేయొద్దు అని మాట్లాడుతూ, రెండవది కనికరాన్ని ప్రేమించు, ఎవరిని ద్వేషించమాక, నీకన్నా తక్కువ వారిని ద్వేషించమాకు, నీకన్నా ఎక్కువ వారిని ద్వేషించమాకు, ఎవరిని ద్వేషించకుండా నీ జీవితంలో కనికరం నువ్వు చూపిస్తే ఆయన కూడా నీ ఎడల కనికరం చూపిస్తాడు. కాబట్టి కనికరాన్ని ప్రేమించమంటున్నాడు. మూడోది, నా ఎదుట దీన మనసు కలిగి దీనుడుగా ఉన్నావు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించడం ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. కాబట్టి దేవుని దగ్గర దీనుడు, మందిరంలో చాలా దీనులుగా ఉండాలి. నీ ఆలోచన కూడా తెలుస్తాయి. ఏంది తీసుకెళ్తాడు పాస్టర్ గారు అని నువ్వు అనుకున్నావు అనుకో, అది కూడా అవునా కదా? ఇంతసేపు ఉంచుతాడు అనుకున్నా ఆ మనసులో అనుకునే మాట దేవుని తెలుసు, దాని ద్వారా శిక్షించబడతావు. జాగ్రత్తగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి ప్రభునందు ప్రేమగా దేవుని ఎదుట మనం ఆయన దీవించేంత వరకు దీనులుగా ఉండాలి. ఆయన సమయంలోనే దీవిస్తాడు. నీ టైంలో దీవి, నీవు కోరుకున్న టైంలో నీకేమివ్వడు. కాబట్టి ఆయన ఆయన సమయం వరకు మనం కూడా మౌనంగా ఉండాలి, తగ్గించుకొని ఉండాలి. ఆయన పరీక్షించేంత వరకు కూడా ఆయన పరీక్షలో మనం నిలబడినప్పుడు ఓర్పుతో నేర్పుతో ఆయన ఎదుట ఉన్నప్పుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి చెప్పండి హల్లెలూయా. కాబట్టి ప్రియులరా, ప్రభు రాకడ అనేది యేసు ప్రభు వారికి కూడా తెలియదంట. ప్రియుల, తెలియని విషయం అది ఒక్కటేనని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఆ తండ్రి ఎప్పుడైతే చెప్తాడో అప్పుడు భూలోకానికి వస్తాడు యేసయ్య. భూలోకంలో తీర్పు తీరుస్తాడు, నీతిని బట్టి తీర్పు తీరుస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి చెప్పండి హల్లెలూయా. ప్రభు రాకడ ఎలా ఉంటుందంట? ప్రభు రాకడ ఎలా ఉంటుంది? మెరుపు తూర్పును పుట్టి పడమరకి ఎలా వెళ్ళిద్దో ఎంతసేపు వెళ్ళుద్దమ్మా? ఒక పది గంటలు లేక ఒక సంవత్సరం పట్టుద్దా మెరుపు తూర్పు నుంచి పడమరకు రావడానికి? మెరుపు ఆ వైపును పుట్టి ఈ వైపును రావడానికి ఎంతసేపు పట్టుద్ది?
రెప్పపాటులో. దేవుని స్తోత్రం. అవునా కదా? మెరుపు ఎంతసేపు వచ్చిపోతుంది? మెరుపు అర్థమైందా? మెరుపు అంటే అర్థమైందా? ఉరుము మెరుపు అంటారు. తొడకు ఆకాశం నుంచి కిందకు వస్తుంది మెరుపు, ఒక నిమిషంలో వచ్చిపోతుంది, కనురెప్పపాటు టైం. అలానే ప్రభు రాకడ కూడా అంత సడన్గా వచ్చిపోతుంది. స్తోత్రం. కాబట్టి సడన్గా వచ్చే ఈవెంట్ కోసం, రెప్పపాట్లో వచ్చే ఈవెంట్ కోసం నీ వంద సంవత్సరాల్లో మెలకుగా జాగ్రత్తగా నీకు ఇచ్చిన ఆయుష్కాలంలో సిద్ధపడి మెలకుగా ఉండాలి. దేవుని స్తోత్రం. సిద్ధపడి మెలకుగా ఉండాలి, మెలకుగా ఉండాలి. అక్కడ అంటున్నాడు గెత్సెమనే తోటలో ప్రార్థన చేయడానికి వచ్చిన ప్రభువారు, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకుగా ప్రార్థన, శోధనలో ప్రవేశించకుండా మెలకుగా ప్రార్థన చేయండి అంటున్నాడు. యేసు ప్రభు వారికి శిష్యులు వచ్చే శోధన ముందుగానే తెలుసా తెలీదా? తెలుసని అర్థం. అందుకే ప్రార్థించండి మెలకుగా, శోధన ప్రవేశించకుండా అంటున్నాడు. వాళ్ళు ఏంటన్నారు? ప్రార్థన చేస్తున్నారు, నీలాగా నాలాగా వస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన, స్తోత్రం, ప్రార్థనలోనే నిద్రపోతున్నారు. యేసయ్య వస్తున్నాడు, వీళ్ళని చూసి లేపుతున్నాడు, మీరు ఒక గడి అయినా నాతో మెలకుగా ఉండలేరా, మెలకుగా ఉండలేరా అని మాట్లాడుతున్నాడు. లేచి ప్రార్థన చేయండి అంటున్నాడు, మెలకుగా ఉండండి అంటున్నాడు, శోధనలో ప్రవేశించొద్దు అంటున్నాడు. సాతాను నన్ను శోధిస్తాడు, నాకు దూరం చేస్తాడు, మిమ్మల్ని నాశనం చేస్తాడని చెప్తే ప్రార్థించమంటున్నాడు. కానీ వీళ్ళు ప్రార్థించలేక భారంగా నిద్రపోతూనే ఉన్నారు. రెండుసార్లు వచ్చి లేపాడు, మూడోసారి వచ్చి ఇక అలసట తీసుకుని నిద్రపోవచ్చు, నిద్రపోండి, నన్ను అప్పగించేవాడు నా సమయం వచ్చిందని. దేవుని స్తోత్రం. నా గడియ వచ్చేసింది, మనిషి కుమారుడు పాపుల చేతికి అప్పగించబడుతున్నాడు, తిరిగి లేండి అని చెప్పేసి శిష్యులను లేపాడు. ఆ లోపు రానే వచ్చారు రానివారు. యూదా వచ్చి యేసయ్యను ముద్దు పెట్టుకుని అప్పచెప్పాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి శిష్యులకు ఏం జరగబోయేటువంటిది ముందుగా ప్రభువారికి తెలుసు. రేపటి దినాన వాళ్ళు ఏమైపోతారో తెలుసు అనమాట. ఎప్పుడైతే రానువారు వచ్చి యేసయ్యను పట్టుకున్నారో వెంటనే వీళ్ళు ఏం చేశారు? ఎటు వాళ్ళు పారిపోయారు. ఏం చేశారంటమ్మా? శిష్యులు ఏమైపోయారు? ఎప్పుడైతే యేసయ్యని పట్టుకొని తీసుకెళ్తున్నారో ఒక్కడు కూడా ఎదురు నిలబడలేకపోయాడు, ఒక్కడు కూడా ఆదుకోలేకపోయాడు, ఒక్కడు కూడా విడిపించలేకపోయాడు. కనీసం వాళ్ళు ఆయన తోడుగా ఆయన ప్రక్కన కూడా ఉండడానికి ధైర్యం చాలక మమ్మల్ని కూడా చంపుతారేమో అని చెప్పేసి శిష్యులు పారిపోయారు. ఇది శోధన.
రేపు మీరు పారిపోతారు, కాబట్టి ఈ రాత్రిలో ప్రార్థన అదే శోధన అంటే నన్ను విడిచిపెట్టి గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెల చెదిరిపోరు లేఖనం జరుగుద్ది, కాబట్టి మెలకువగా ప్రార్థన చేయండి అంటే వీళ్ళు ఎప్పుడైతే ప్రార్థన చేయకుండా నిద్రపోయారో ప్రియులరా, రాణువారు వచ్చి యేసయ్య మరి యూదా ముద్దు పెట్టుకొని వాళ్ళకి అప్పచెప్పినప్పుడు, వాళ్ళు పట్టుకొని తీసుకెళ్తున్నప్పుడు శిష్యులు మమ్మల్ని కూడా చంపుతారని శిష్యులు అక్కడ నుంచి ఆయనకు దూరంగా పారిపోయారు, వెళ్ళిపోయారు, విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అందుకే ఆ పాట పరిశుద్ధాత్ముడు రాగానే పాడించాడు. ఎవరు నన్ను చేయి విడిచిన యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచిన చేయి విడువడు, ఎవరు నన్ను చేయి విడిచిన చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, తల్లి ఆయనే, తండ్రి ఆయనే, లాలించుకో, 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 లాలించుకో. ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, అందరు చేయి విడిచి మమ్మల్ని కూడా చంపుతారని పారిపోయారు. నీకోసం ప్రాణం ఇస్తానన్న పేతురు కూడా వెళ్ళిపోయాడు, ఒంటరిగా మిగిలాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, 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 హల్లెలూయా. ఇప్పుడు దాకా నాకు తోడుగా ఉంటారనుకున్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు, ఒంటరిగా మిగిలాడు. అప్పుడు అంటాడు ప్రభువు, ముందు నుంచి ఆయన దేవుణ్ణి సంధిస్తున్నాడు, అందరూ నన్ను విడిచిపెట్టినా నీవు నన్ను చేయి తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, నేను భయపడను. అలానే ఈ రాత్రి ఈ దినాన పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, ప్రభునందు ప్రియులారా, శోధనలోంచి నువ్వు జయించాలంటే ప్రార్థించాలి. దేవుణ్ణి విడిచి పారిపోయే దినాలు వస్తాయి, మనుషులు నిన్ను విడిచిపెట్టే దినాలు వస్తాయి, నీవు లోకమును విడిచిపెట్టే దినాలు వస్తాయి. కాబట్టి శోధనలో ప్రవేశించకుండా మెలకుగా ప్రార్థించాలి. ఉపవాస ప్రార్థన యొక్క ప్రాముఖ్యత అది. శోధనలోంచి తప్పించుకోవాలంటే, ఈ వారం అంతా ప్రభు నిన్ను కాపాడాలంటే, ఆయన తోడుగా నీడగా నీ వెంట రావాలంటే, నువ్వు జయించాలంటే ఏం కావాలి? ప్రార్థన. ప్రార్థన ఏం కావాలమ్మా? ఏం కావాలి? ప్రార్థన లేకపోతే ప్రేయర్ బ్రింగ్స్ విక్టరీ అని ఇంగ్లీష్ లేక సామెత. ప్రార్థనే నీకు విజయాన్ని ఇస్తుంది. ప్రార్థన లేకపోతే నువ్వు ఓడిపోతావు, పాపంలో ఓడిపోతావు, లోకంలో ఓడిపోతావు, సాతానికి ఓడిపోతావు, శరీరానికి ఓడిపోతావు, ధనానికి ఓడిపోతావు కదా. లోకంలో ఉన్న వాటన్నిటికీ ఈడువబడతావు, ఓడిపోతావు. అదే ప్రార్థన చేస్తే. అందుకే బిడ్డలారా మెలకుగా ఏమంటాడు? ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే, వాళ్ళు ప్రార్థన చేసినట్లయితే ప్రభువును విడిచిపెట్టి వెళ్ళేవాళ్ళు కాదేమో. మనం కూడా ప్రార్థన చేస్తే పాపంలో పడలేం, సాతానుకు బానిసం కాలేం, దేవుని విడిచిపెట్టి వెళ్ళలేం, దేవుని కోసం జీవిస్తాం. కాబట్టి ప్రార్థన ముఖ్యం. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన లేని ఇల్లు పాపాలకు నిలయం. ప్రార్థన లేని జీవితం చీకటికి నిలయం. ప్రార్థన లేని ఆలయం సాతానుకు నిలయం అయిపోయింది. స్తుతి లేని నిలయం, ప్రార్థన లేని నిలయం, ప్రార్థన లేని హృదయం పాపాలకు నిలయంగా మారిపోయింది. ప్రార్థనే ప్రార్థనే అంటాడుగా, ప్రార్థన వలననే సాధ్యమిటివి. దేవునికి దూరమయ్యేటువంటి పరిస్థితుల నుంచి విడిపించేది ప్రార్థనే. నీకు స్వస్థతనిచ్చేది ప్రార్థనే. సాతానును జయింపజేసేది ప్రార్థనే. లోకాశలు, శరీరాశలు, నేత్రాశలు మీద నీకు జయాన్నిచ్చేది ప్రార్థన జీవితమే. నువ్వు ఎంత ప్రార్థన చేస్తే అంత విజయాన్ని నీవు పొందుకుంటావు. ప్రార్థన ప్రార్థన లేకపోతే ఓడిపోతావు, ఓడిపోతాం, ఓడిపోతాం. కాబట్టి ప్రార్థించే బిడ్డగా మనం ఉండాలి, ఉపవాసం ఉండేవారుగా ఉండాలి. నేను ఈ దినాన్ని ఉపవాసం ఉండలేని దినాలు వచ్చేది నాకు. స్తోత్రం చెప్పండి. ఉపవాసం అంటే నాకు ప్రాణం. ఎప్పుడు ఉపవాసం ఉంటానో ఎప్పుడు తింటానో నాకే తెలియదు. అంతకుముందు ఈ పోరాటంలో ఉపవాసం ఉంటేనే సాతానును జయించగలుగుతారు, మనుషులను జయించగలుగుతారు, ప్రభు కోసం సంపాదించగలుగుతారు. ప్రార్థన, ఉపవాస ప్రార్థన ఉంటే ప్రభు ఆత్మ మన మీద ఉంటుంది, బలంగా మనం దేవుని పని చేయగలుగుతాం. ప్రియులరా, ఇది నా ఉపవాసం ఉండని పరిస్థితికి వచ్చింది. మరి ఎందుకు అనుమతించాడు నాకు అర్థం కాదు. అది చాలు లేదా నీ ఉపవాసం తిన్నాను అన్నట్టుంది ప్రభు. నలిగిపోయావు, కాలిపోయావు, కరిగిపోయావు, ఇక చాలయ్యా అన్నట్టుంది. నేను ఉండనేమనని ఇలాంటిది పంపించి అలాగ ఉంచుతున్నావు. స్తోత్రం చెప్పండి. ఆకలి నా మీద పెత్తనం చేసేది కదా ఒక దినం. అర్థమైందమ్మా? అసలు శోధన ఆకలి. మానవుని శోధించిన శోధన ఆకలే కాదా చెప్పండి? ఫస్ట్ ఏదైనా తోటలో శోధించిన శోధన ఏంటి? ఆకలే. ఆకలి, మితమైన ఆకలి సాతాను శోధించి అవ్వను పడగొట్టి విపరీతమైన ఆకలి తయారు చేసింది. అది ఎంత తిన్నా తృప్తి కాని పరిస్థితికి తీసుకొచ్చింది. ఈ ఆకలి ఇప్పుడు మనల్ని జయిస్తూ ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. మనుషుడంట తన ఆకలి దీనికోసమే పని చేస్తాడు. ఆకలి లేకపోతే పని చేస్తావా? అసలు ఆకలి లేదు. మితమైన ఆకలి ఉందనుకోండి, ఒక కాయ తింటే ఇక ఆకలి తృప్తి తీరిపోయింది అనుకోండి. ఇది మనం ఈ లోక సంబంధం పనితో ఏమవసరం, ఈ డబ్బుతో మనకేం అవసరం? కాబట్టి సాతానుడు మొట్టమొదటి శోధించిన శోధన ఆకలి మీదనే కూర్చాడు. దేవునికి స్తోత్రం. ఆకలి నన్ను అసలుకి నా మీద పెత్తనం చేసేది కాదు. ఇప్పుడు ఉదయాన్నే లేవకుండా బాగుంటుంది. స్తోత్రం. ఏమంటుంది? ఏమో తొమ్మిది గంటలు పది గంటలు చేసాకే నాకు అప్పుడే. అందుకే నేను రాత్రి మెలుగుకుంటే ఎక్కువ గొప్ప రెస్ట్ తీసుకున్నాను. ప్రార్థన ఎప్పుడు ప్రార్థన ఉండే. ఆకలి అంటే అసలుకి నేను నా మీద ఎవరైనా అనుకునేవాళ్ళు తినడు పాస్టర్ గారు అనుకునేవాళ్ళు కాదు. నేను తినకుండా ఉంటేనే నాకు ఇష్టం. దేవుని కోసం నేను జయించాలంటే సాతాను అని కోరుకునేవాళ్ళు. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పాలి హల్లెలూయా.